జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
అప్పుడు సీతమ్మ, మీరు చెప్పినవన్నీ నాకు బాగానే వినపడ్డాయి, కానీ ఒక మాట అర్థం కాలేదు. నువ్వు ఉండు, నేను వెళతాను అన్నట్టు మాట్లాడుతున్నారేంటి? మనం వెళతాము అని అనాలి కదా మీరు. మీరు మీ నాన్నగారిని ధర్మమునందు నిలబెట్టడానికి వెళతాను అని అంటున్నారు కదా. నాకు కూడా ఒక ధర్మం తెలుసు, చెప్తాను వినండి. ఒకే ఇంట్లో తల్లి, తండ్రి, కొడుకులు, కూతుర్లు, కోడళ్ళు, అల్లుళ్ళు ఉంటారు. ఇంటి యజమాని తీసుకొచ్చిన భాగ్యాన్ని మిగిలిన వారందరూ పంచుకుంటారు. కానీ భర్తతో సుఖం కానీ కష్టం కానీ పంచుకోవడానికి అన్ని కాలముల యందు భర్త కన్నా వేరుగా చూడబడలేని రీతిలో ఉన్నది భార్య ఒక్కతే. అందుకని నేను కూడా మీతో పాటు అరణ్యాలకి వచ్చేస్తాను. తల్లి కానీ తండ్రి కానీ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ కడుపున పుట్టిన బిడ్డలు కానీ రాజ్యం కానీ సంపద కానీ ఇవేవి స్త్రీకి గతి కావు. సుఖమైన కష్టమైన స్త్రీ పొందవలసిన గమ్యస్థానము భర్త. మీతో పాటు వచ్చేసిన తరువాత అక్కడ హంసలు మొదలైన పక్షులు స్నానం చేస్తూ ఆడుకునేటటువంటి సరోవరాలలో స్నానం చేస్తూ మీతో పాటు క్రీడించడంలో ఇష్టాన్ని పొందుతాను. మీతో కలిసి నడుస్తూ మీ పక్కన కూర్చున్నప్పుడు పొందే సుఖం ముందు మూడు లోకాలను తీసుకొచ్చి నాకు ధారపోసినా మీ పక్కన కూర్చున్న సుఖం రాదు.
అందుకని నేను మీతోనే వస్తాను అని సీతమ్మ అన్నది. అప్పుడు రాముడు, సీత, నీకు తెలియదు, నా వెంట వస్తానంటున్నావు. నేను వెళుతున్నది అరణ్యాలకి. అరణ్యంలో నదిలో స్నానం చేద్దామని లోపలికి వెళితే మొసళ్ళు పట్టుకుంటాయి, రాత్రిపూట దోమలు కుడతాయి, చీమలు మరియు పాములు ఉంటాయి. రాలిపోయిన ఆకుల మీద పడుకోవాలి. క్రూర మృగాలు సంచరిస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి మహానుభావులు వస్తారు. అప్పుడు వాళ్ళకి అరణ్యంలో ఉన్న సపర్యలన్నీ చెయ్యవలసి ఉంటుంది. కొన్నిసార్లు ఆహారం దొరకదు. అలా ఆహారం లేకుండానే తిరగవలసి ఉంటుంది. నీళ్లు దొరకకపోతే అలా దాహంతోనే తిరగాలి. అడవులలో ముళ్ళు గుచ్చుకుంటాయి. ఇన్ని కష్టాలు పడుతూ అరణ్యవాసం చెయ్యాలి. అందుకు తగిన జీవితం నీది కాదు. అందుకని నువ్వు ఇక్కడే ఉండు. నేను 14 సంవత్సరాలు అరణ్యవాసం చేసి తిరిగొస్తాను అని అన్నాడు. మీరు చెప్పినవన్నీ నిజమే అయ్యుండొచ్చు, కానీ రామా, మీరు పక్కన కూర్చొని సీత అని ప్రీతిగా మాట్లాడితే ఇవన్నీ నాకు సుఖాలు అవుతాయి. అదే మీరు పెడముఖంతో ఉంటే మాత్రం నేను ఎన్ని భోగభాగ్యాల మధ్య ఉన్నా అవన్నీ నాకు విషమవుతాయి. నాకు కూడా మా తండ్రి గారు వివాహ సమయంలో ఒక ధర్మం చెప్పారు, నేను మీ వెంట నీడలా వస్తానని. మీరు పెద్దల మాటలకు కట్టుబడి అడవులకు వెళుతున్నారు. మరి నేను పెద్దల మాటలకు కట్టుబడి మీ వెంట అడవులకు రావాలి కదా. చిన్నప్పుడు నా జాతకాన్ని చూసిన జ్యోతిష్యులు నేను కొంతకాలం వనవాసం చేస్తానని చెప్పారు. అంతఃపురంలో ఉండు, ఇక్కడ నిన్ను అందరూ రక్షిస్తారు. అడవులకు వస్తే పులులు సింహాలు ఉంటాయంటారు. మీరు నన్ను రక్షించలేరా? అసలు మిమ్మల్ని చూస్తే అవన్నీ పారిపోవా? అలాంటిది ఇవాళ ఇలా చేతకాని వాడిలా మాట్లాడుతున్నారు. మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకేమనిపిస్తుందంటే మీరు పురుష రూపంలో ఉన్న ఒక స్త్రీ అని తెలియక నన్ను మా నాన్నగారు మీకిచ్చి కన్యాదానం చేశారు. మీతో పాటు ఇంత తేనె తాగినా ఒక పండు తిన్నా నా కడుపు నిండిపోతుంది రామా. ఒకవేళ ఆ రోజు ఏమీ దొరకకపోతే మీతో మాట్లాడుతూ ఉండడం వల్ల నేను ఆ కష్టం మర్చిపోతాను.
నేను ముందు నడిచి దర్భలను తొక్కుకుంటూ వెళతాను. కాబట్టి అవి మెత్తగా అవుతాయి. అప్పుడు మీరు నా వెనకాల హాయిగా రండి. నేను మిమ్మల్ని ఎన్నడూ కష్టపెట్టను. నన్ను నమ్మితే మీతో పాటు తీసుకెళ్ళండి, లేకపోతే నా ప్రాణాలు విడిచిపెట్టడానికి అనుమతినివ్వండి అని రాముడిని గట్టిగా కౌగలించుకుని ఆయన గుండెల మీద పడి వెక్కి వెక్కి ఏడ్చింది.